Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు తను మీ గురించి ఫీల్ అవుతున్నారా లేదా, తన మనసులో మీ ఆలోచనలు ఏమిటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Two of Cups, the Star card, Ten of Swords, Four of Pentacles, Seven of Pentacles, the Sun card, Nine of Swords, Eight of Wands, the Emperor, Judgment, the Fool, Nine of Pentacles, Knight of Cups, Three of Wands, Three of Swords, bottom of the deck Six of Wands, Page of Swords, మీ పర్సన్ అయితే ఇక్కడ థర్డ్ పర్సన్ బందీలో అయితే ఉన్నట్టు, వాళ్ళ కంట్రోలింగ్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళ దగ్గర ఉంటూ కూడా ఈ వ్యక్తి మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. మీ రిలేషన్లో ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంది. ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది కనిపిస్తుంది మనకి. వాళ్ళ బందీలో మీ పర్సన్ అయితే ఉన్నారనమాట. వాళ్ళ బందీలో ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ గురించే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి ఇక్కడ మనీ గురించి కూడా మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే వారి రిలేషన్లోకి వెళ్ళినట్టు కూడా కనిపిస్తుంది మనకి. అలాగే ఇక్కడ మనీ గురించి, తన కెరియర్ గురించి ఇక్కడ మిమ్మల్ని వద్దు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే చెప్తే అది చేసినట్టు, అంటే వేరే వారి లైఫ్లోకి వెళ్ళినట్టు, వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి, అది కూడా ఇక్కడ మనీ పరంగా అది కూడా కనిపిస్తుంది మనకి. అంటే ఇక్కడ మీ రిలేషన్ కావాలి అని ఉన్నా కూడా పాస్ట్లో ఈ వ్యక్తి హ్యాండిల్ చేయలేను, నేను బ్యాలెన్స్ చేసుకోలేను, మేబీ మీతో ఉంటే తనకి ఫినాన్షియల్ సపోర్ట్ అనేది ఉండదు అని వేరే వారి లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి అయితే వెళ్ళిపోయారనమాట. మీపై ఆ లవ్ ఉన్నా, మీరంటే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఈ వ్యక్తి, బట్ ఇక్కడ ఈ వ్యక్తి అయితే తను ఫినాన్షియల్గా ఎంత తనకి సపోర్ట్ ఉన్నా కూడా తను ఎమోషనల్గా అయితే హ్యాపీగా లేరనమాట. ఒక లోన్లీ ఫీలింగ్తో అయితే ఈ వ్యక్తి అయితే ఉంటున్నారు. మనకి పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. చాలా లోన్లీ ఫీలింగ్ తోటి ఎప్పుడు కూడా మీ గురించే ఆలోచిస్తూ ఈ వ్యక్తి అయితే ఉంటున్నారనమాట. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. వాళ్ళ బందీలో ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ గురించే ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ వ్యక్తి తన లైఫ్లో ఎంత ఉన్నా కూడా తను ఏదో పోగొట్టుకున్న ఒక లోన్లీ ఫీలింగ్ తోటి ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. హ్యాపీగా అయితే లేరు. ఎందుకంటే ఈ వ్యక్తి కావాలి అని చెప్పి, అంటే మీరంటే ఇష్టం లేక ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోలేదు. తన కెరియర్ గురించి లేదంటే ఇక్కడ ఫ్యామిలీ గురించి తన స్వార్థం చూసుకుని మీపై ప్రేమ ఉన్నా కూడా ఆ ప్రేమని పక్కన పెట్టి, ఆ లవ్ని పక్కన పెట్టి ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. వేరే వాళ్ళని తన లైఫ్లోకి యాక్సెప్ట్ చేశారు. అది కూడా కొంతమంది అయితే ఫ్యామిలీ మాటలు విని.
బట్ ఇక్కడ ఈ వ్యక్తి అయితే హ్యాపీగా లేరు. ఇక్కడ పాస్ట్లో తను ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, అంటే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు కదా. అలాగే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీకి కూడా మీ గురించి ఈ వ్యక్తి అయితే చెప్పలేదనమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయదు. ఇక్కడ మనకి ఎక్కువగా క్యాస్ట్ పరంగా, అలాగే ఇక్కడ ఫినాన్షియల్ సపోర్ట్ పరంగా కూడా మీ ఇద్దరి మధ్యన కూడా కొన్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్స్ ఉండడం వల్ల ఈ వ్యక్తి తన ఫ్యామిలీకి కూడా మీ గురించి చెప్పకుండా ఈ వ్యక్తి అయితే దాచారనమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు మీ రిలేషన్ని అని చెప్పి ఈ వ్యక్తి ముందే తెలుసుకుని మీ గురించి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర మాట్లాడలేదు. కొంతమంది అయితే ఆ విధంగా కూడా చేశారనమాట. బట్ ఆ టైంలో ఈ వ్యక్తి ఏదైతే తీసుకున్నారో ఆ నిర్ణయం అనేది చాలా రాంగ్ రాంగ్ డిసిషన్ అనేది తీసుకుని మీ లైఫ్లో నుంచి అయితే వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి చాలా ఫీల్ అవుతున్నారనమాట. చాలా బాధపడుతున్నారు ఈ వ్యక్తి. అలాగే ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి పట్టించుకోకుండా మీ లైఫ్ అనేది మీరు చూసుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు లీడ్ చేస్తున్నారనమాట ప్రజెంట్. అందుకే ఇక్కడ ఈ వ్యక్తికి కొంచెం జలసీ ఫీలింగ్ కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి ఈ వ్యక్తి హ్యాపీగా ఉండగలను, ఎందుకంటే తనకి అన్ని రకాలుగా కూడా తనకి ఫినాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది, తన లైఫ్ అనేది బాగుంటుంది అని అనుకున్నారు. బట్ ఈ వ్యక్తి హ్యాపీగా అయితే లేరనమాట. చాలా లోన్లీగా తనకి ఎంత ఉన్నా కూడా ఏదో పోగొట్టుకున్నట్టు ఈ వ్యక్తి తన లైఫ్ అంతా కూడా వెలితిగా బ్రతుకుతున్నారు. బట్ మీరు ప్రజెంట్ అయితే కొంచెం ఈ వ్యక్తిని అవాయిడ్ చేస్తున్నారనమాట. మీ లైఫ్పై మీరైతే ఫోకస్ చేస్తున్నారు. బట్ ఈ వ్యక్తికి కొంచెం జెలసీ ఫీలింగ్ కూడా వస్తుంది. అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినా ఈ వ్యక్తి అయితే పర్వాలేదు అనుకున్నారు. బట్ మీరు ఎప్పుడైతే ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినట్టు అవాయిడ్ చేస్తున్నట్టు అనిపిస్తుందో ఈ వ్యక్తికి ఒక జెలసీ ఫీల్ అనేది వస్తుందన్నమాట. అంటే పూర్తిగా మిమ్మల్ని కోల్పోతానేమో అనే భయం ఈ వ్యక్తికి స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరు మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసినా కూడా మీరు మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం కానీ, ఎమోషనల్గా బాధపడుతూ ఉండడం కానీ ఈ విధంగా చేసేవారు. అంటే మీకు సంబంధించిన ఎనర్జీస్ అనేవి మీ పర్సన్కి తెలిసేవన్నమాట. అంటే నా పర్సన్ నా గురించి ఇంకా ఆలోచిస్తున్నారు, నా గురించి వెయిటింగ్ చేస్తున్నారు, నా గురించి ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఇలా ఈ వ్యక్తి తెలుసుకుని ధైర్యంగా ఉండేవారు ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు మీరు ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి పెట్టట్లేదు. ఈ వ్యక్తికి అది అర్థమైపోయిందనమాట. దానివల్ల ఈ వ్యక్తి అయితే చాలా జెలసీ ఫీలింగ్ కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు కావాలి.
మీకన్నా కూడా ఈ వ్యక్తి పైన మీరు ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది చూపించాలి. మీకు మీ పర్సనే బెస్ట్ అని మీరు అనుకోవాలి. అంటే ఇక్కడ మీ కెరియర్ గురించి పక్కన పెట్టాలి, మీ గురించి పక్కన పెట్టాలి, మీ పర్సన్ గురించి మాత్రమే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూ ఉండాలి. బట్ ఈ వ్యక్తి మాత్రం అలా చేయరు. తన స్వార్థం చూసుకుని తన హ్యాపీనెస్ కోసం తనైతే వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ సంథింగ్ ఏదైనా కూడా చేస్తారనమాట. బట్ మీరైతే ఆ విధంగా చేయకూడదు. అలా చేస్తే చాలా జలసీగా ఫీల్ అవుతారనమాట ఈ వ్యక్తి. ప్రజెంట్ అయితే ఈ వ్యక్తికి మీరు దూరం అయిపోతారేమో అనే భయం కూడా ఈ వ్యక్తికి అయితే స్టార్ట్ అయ్యింది. తను తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో పాస్ట్లో అది ఎందుకు తీసుకున్నాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఎందుకంటే ఈ వ్యక్తికి మీపై చాలా లవ్ ఉంది. మీరంటే ఎప్పుడు కూడా ఈ వ్యక్తికి ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుందన్నమాట. అంటే పాస్ట్లో మీపై ఈ వ్యక్తికి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా, అంటే మీరు ఎంత ఇంపార్టెంట్ పర్సన్గా ఈ వ్యక్తి ఫీల్ అయ్యారో, మీపై ఎంత అట్రాక్షన్ ఉందో అంత ఇష్టం అనేది ఈ వ్యక్తికి ఇప్పుడు కూడా ఉంది. బట్ ఆ టైంలో ఈ వ్యక్తి తన స్వార్థం అనేది చూసుకున్నారనమాట. అంటే ఇక్కడ లవ్ కన్నా ఎమోషన్స్ కన్నా కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చారు. మిమ్మల్ని దూరం పెట్టి ఈ వ్యక్తి హ్యాపీగా ఉండగలను అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట పాస్ట్లోని. బట్ అది అంత ఈజీ కాదు అని చెప్పి ఈ వ్యక్తికి ఇప్పుడు అర్థమవుతుంది. అది కూడా మీరు ఈ వ్యక్తిని అవాయిడ్ చేయడం వల్ల, ఈ వ్యక్తిపై ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టకుండా మీ లైఫ్లో మీరు ఉండడం వల్ల ఈ వ్యక్తికి ఆ ఎనర్జీస్ అనేవి అందట్లేదనమాట. అందుకని ఇప్పుడు ఈ వ్యక్తి చాలా లోన్లీగా తన ఎనర్జీస్ అనేవి కూడా మారిపోయాయి. ఈ వ్యక్తి మిమ్మల్ని అయితే స్పై చేస్తూనే ఉన్నారు. ఎప్పుడు మిమ్మల్ని దూరం పెట్టారో, మీ రిలేషన్ నుంచి ఎప్పుడు ఈ వ్యక్తి వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారో, మిమ్మల్ని దూరం పెట్టారో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, అప్పటి నుంచి కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తూనే ఉంటారనమాట. అంటే ఇక్కడ మీ నెంబర్ని బ్లాక్ చేసినా కూడా ఇక్కడ సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఈ వ్యక్తి ప్రతిదీ కూడా తెలుసుకుంటూనే ఉంటారనమాట. మీరు షేర్డ్గా పెట్టే కొన్ని పోస్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వ్యక్తి చూసి ఇంకా మీరు ఈ వ్యక్తిపై ఆ ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. ఇంకా మీరు ఈ వ్యక్తి గురించి వెయిటింగ్ చేస్తున్నారు. ఆ లవ్ అనేది మీకు అలాగే ఉంది.
అని ఈ వ్యక్తికి అయితే తెలిసేదనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఇంకా స్ట్రాంగ్గా ఉండేవారు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళిపోరు, ఎప్పుడు కూడా మీ పర్సన్ గురించే మీరు ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి ఈ వ్యక్తి ఒక ధైర్యంగా ఉండేవారు అనమాట. బట్ ఇప్పుడు చూస్తే ఆ విధంగా లేదు. ఇప్పుడు మీరు చాలా సెల్ఫ్ లవ్ అయితే చేసుకుంటున్నారనమాట. ఇక్కడ మీకు ప్రయారిటీ ఇచ్చే పోస్ట్స్ పెట్టుకుంటున్నారు. మీరు హ్యాపీగా అంటే మీ గురించి మాత్రమే ఈ పోస్ట్స్ అనేవి మీరైతే పెడుతున్నారనమాట. దానివల్ల ఈ వ్యక్తికి మీరు మీ పర్సన్ని అవాయిడ్ చేస్తున్నారు అనే ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి తెలుస్తుంది. అలాగే ఇక్కడ కొంతమంది అయితే మిమ్మల్ని చూడడం కానీ మీకు ఎదురు పడడం కానీ, అంటే మీరు ఈ వ్యక్తికి కనిపించినప్పుడు చాలా స్ట్రాంగ్గా హ్యాపీగా ఉండడం కానీ కనిపిస్తున్నారనమాట. దానివల్ల ఈ వ్యక్తి నా పర్సన్ నన్ను అవాయిడ్ చేస్తున్నారు అని చెప్పి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. నిజానికి ఈ వ్యక్తికి మీపై ఎంత లవ్ ఉన్నా కూడా పాస్ట్లో ఆ లవ్ని అంతా కూడా దాచిపెట్టి మీ విషయంలో ఇలా the emperor లాగా అయితే బిహేవియర్ చేశారనమాట. ప్రాక్టికల్గా ఒక మొండి వ్యక్తిలాగా అయితే బిహేవియర్ చేశారు. ఎందుకంటే ఇక్కడ తను ఆ విధంగా బిహేవియర్ చేయకపోతే మీపై తనకున్న లవ్ అనేది మీకు తెలిసిపోతుంది. బట్ ఆ లవ్ని దాచిపెట్టి మీతో ప్రాక్టికల్గా బిహేవియర్ చేశారనమాట. అది కూడా తన స్వార్థం కోసం. అంటే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అంటే ఏదో ఒక రకంగా మిమ్మల్ని దూరం పెట్టాలి. మిమ్మల్ని దూరం పెట్టాలి అంటే ఈ వ్యక్తి ద ఎంపరర్లా మీతో బిహేవియర్ చేయాలి. అంటే ప్రతి విషయంలో కూడా ఎమోషన్స్ని పక్కన పెట్టి ప్రాక్టికల్గా మాట్లాడాలి. ఈ విధంగా తన ప్రేమని దాచిపెట్టి మీతో ప్రేమ ఉన్నా కూడా లేనట్టు నటించారనమాట పాస్ట్లోని ఈ వ్యక్తి అయితే. బట్ ఇప్పుడు తనకున్న ఆ ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమని ఇప్పుడు దాచిపెట్టలేకపోతున్నారు, నటించలేకపోతున్నారు అనమాట. ఎంత ఎంపరర్ లాగా నటించాలి అంటే ప్రాక్టికల్గా ఉన్నట్టు నటించాలి. తన ఎమోషన్స్ని తన లవ్ని దాచిపెట్టి స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి ట్రై చేస్తున్నా కూడా మీరు ఎక్కడ తనకి దూరం అయిపోతారేమో అనే బాధ అనేది ఎక్కువైపోతుందన్నమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు ఎవరితో మాట్లాడినా ఇష్టపడరు. అలాగే మీరు వేరే వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు అనేది కూడా ఈ వ్యక్తి తట్టుకోలేరనమాట. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది అయితే. అందుకని ఈ వ్యక్తిని ఇప్పుడు మీరైతే అవాయిడ్ చేస్తున్నారు కదా, బట్ మీరు ఎవరికైనా ఆ ప్లేస్ని ఇచ్చారేమో మీ లైఫ్లో, ఎవరికైనా ఆ ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారేమో తనని పక్కన పెట్టి. ఎందుకంటే తను మిమ్మల్ని చీట్ చేశారు, ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టారు. ప్రాక్టికల్గా ఆలోచించి తన కెరియర్ గురించి తను ఆలోచించుకున్నారు. కాబట్టి ఇప్పుడు మీ లైఫ్ అనేది మీరు చూసుకుని మీ హ్యాపీనెస్ కోసం మీరు ఎవరితోటైనా కూడా మీ లైఫ్ని లీడ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారేమో అని ఈ వ్యక్తి అయితే చాలా జలసీగా ఫీల్ అవుతున్నారనమాట. అలాగే ఇక్కడ మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు హ్యాపీగా ఉంటున్నారు, తన్ని మర్చిపోయారు, తన గురించి మీరు ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి పెట్టట్లేదు. ఈ విధంగా కూడా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. దానివల్ల తను ఎంత ఎంపరర్ లాగా ఉండి, అంటే తనకి మీపై లవ్ లేదు అన్నట్టు నటించాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే నటించలేకపోతున్నారనమాట. ఏదో ఒక డిసిషన్ అనేది తీసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి, ఇక్కడ మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ప్రయత్నం చేస్తున్నట్టు మనకి కనిపిస్తుంది. మనకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఇక్కడ వ్యాండ్స్ అంటే మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి అయితే. ఇప్పుడు ఈ వ్యక్తి ఏదో ఒక డిసిషన్ అనేది తీసుకోకపోతే మీరు దూరం అయిపోతారు అనే ఆలోచన అనేది ఈ వ్యక్తికి ఎక్కువైపోయిందనమాట. ఈ వ్యక్తి అయితే మీకు కాల్ చేసి మాట్లాడాలి అని అనుకుంటున్నారు. అలాగే కొంతమంది అయితే మీకైతే మెసేజ్ అనేది కూడా చేయబోతున్నారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఎంపరర్ కదా, తన ఈగోని పక్కన పెట్టి మీతో మాట్లాడాలి, మీతో చాటింగ్ చెయ్యాలి అని చెప్పి ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎంత కంట్రోల్ చేసుకోవాలి మీపై ఉన్న ఆ లవ్ని బయటికి తెలియకుండా అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నా కూడా ఈ వ్యక్తి అయితే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారనమాట. అంటే ఇక్కడ ఎక్కువగా మీ గురించే ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. అంటే మీరు ఈ వ్యక్తిని దూరం పెట్టి వేరే వారికి ఎవరికైనా ప్రయారిటీ ఇస్తున్నారేమో, లేదంటే మీ లైఫ్లో ఉన్న వాళ్ళకి ఆ ఇంపార్టెంట్ ఇచ్చి తన్ని దూరం పెడుతున్నారేమో. ఈ విధంగా కూడా ఈ వ్యక్తికి చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు తన ఎమోషన్స్ని. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీరు ఈ వ్యక్తి పైన ఎక్కువగా ఆ ఎఫర్ట్స్ అనేవి పెట్టాలి, తనకే ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది ఇవ్వాలన్నమాట. అలాంటి వ్యక్తి ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు మీ నుంచి అటువంటివి ఏమీ కూడా ఈ వ్యక్తికి కనిపించకపోవడం వల్ల ఈ వ్యక్తి అయితే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. మీతో మాట్లాడాలి అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ట్రై చేస్తున్నారు. కన్ఫామ్గా చాలా వరకు కొంతమందికి అయితే మీకు కాల్స్ ఆర్ మెసేజెస్ అయితే రాబోతాయి. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్ పర్సన్, ఈగో పర్సన్ కనుక మీకు ఈ వ్యక్తి అయితే స్టార్టింగ్ అయితే కాల్ అనేది చేయరనమాట. మీకు మెసేజ్ చేసి డిలీట్ చేసేయడం కానీ, లేదంటే ఇక్కడ మీకు కాల్ చేయాలి అని చెప్పి కాల్ చేయడం కానీ, కాల్ కట్ చేయడం కానీ ఈ విధంగా అయితే చేస్తారు స్టార్టింగ్లోని.
అంటే ఇక్కడ మళ్ళీ మిమ్మల్ని తన వైపుకి తిప్పుకోవడానికి, అంటే ఇప్పుడిప్పుడే కొంచెం మీరు ఈ వ్యక్తిని ఈ వ్యక్తి ఆలోచనల్ని దూరం పెట్టి మీ గురించి, మీ కెరియర్ గురించి అయితే మీరు ఫోకస్ చేస్తున్నారు కదా. అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి అని చెప్పి సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ చేశారు కదా. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఏదో ఒక రకంగా మిమ్మల్ని మళ్ళీ తన ఆలోచనలు మీ మైండ్లోకి వచ్చేలాగా, అంటే మీరు ఎక్కువగా ఈ వ్యక్తి గురించి ఆలోచించి ఈ వ్యక్తి గురించి ఎఫర్ట్స్ పెట్టేలాగా చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఇక్కడ నుంచి మళ్ళీ ఆ ప్రయత్నాలు అనేవి స్టార్ట్ చేస్తారనమాట. అంటే మీకు మెసేజ్ చేసి డిలీట్ చేసేయడం కానీ, లేదంటే ఇక్కడ కాల్స్ చేయడం కానీ, కాల్ చేసి కట్ చేయడం కానీ, లేదంటే ఇక్కడ పోస్ట్ ఏదో పోస్ట్స్ పెట్టి మిమ్మల్ని ఎమోషనల్గా మళ్ళీ మీ పాస్ట్ లైఫ్లోకి మీరు వెళ్ళేలాగా చేయడం కానీ, సమ్ ఏదో ఒక ప్రయత్నాలు అయితే ఈ వ్యక్తి అయితే ముందైతే చేస్తారు. అంటే మీరు మళ్ళీ తన గురించి ఆలోచించేలాగైతే ఈ వ్యక్తి అయితే చేయబోతున్నారనమాట. ఎక్కువగా అది కూడా కనిపిస్తుంది. అలాగే కొంతమంది అయితే ఇక్కడ కాల్ ఆర్ మెసేజ్ కూడా చేస్తారు డైరెక్ట్గా. బట్ ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే మిమ్మల్ని మళ్ళీ తన గురించి ఆలోచించుకునేలాగైతే చెయ్యాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీరు ఈ వ్యక్తి గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూనే ఉంటారు అనే ఒక హ్యాపీనెస్తో ఉండేవారు. బట్ ఇప్పుడు మీ నుంచి అటువంటివి ఏమి కూడా ఈ వ్యక్తికి కనిపించకపోవడం వల్ల ఈ వ్యక్తి కూడా చాలా డల్ అయిపోయారనమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తిని దూరం పెట్టడం వల్ల ఈ వ్యక్తి ఎక్కువగా ఆలోచించడం మొదలు పెట్టారనమాట మీ గురించి. ఎవరైనా కూడా మనకి ఇంపార్టెంట్ ఇస్తున్నంత వరకు కూడా వాళ్ళ వాల్యూ అనేది మనకి తెలియదు. బట్ ఎప్పుడైతే వాళ్ళు ఆ ఇంపార్టెంట్ అనేది ఇవ్వడం మానేస్తారో వాళ్ళ గురించి మనకు తెలియకుండానే ఎక్కువగా ఆలోచించడం అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఎందుకంటే అప్పటి వరకు కూడా మనం వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారులే, మన గురించి ఆలోచిస్తారు, మన గురించి వెయిట్ చేస్తారు అన్న ఆలోచనతో ఉంటాము. బట్ వాళ్ళు ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి పెట్టకుండా ఉంటే అప్పుడు మనకి ఏదో తెలియని ఒక ఫీలింగ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అక్కడి నుంచి వాళ్ళ గురించి ఓవర్గా థింక్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాము. సేమ్ ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా ఆ విధంగానే ఉంది. ఇప్పుడు ఈ విధంగా మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు అనమాట. చాలా బర్డన్గా కూడా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే. మీరు ఈ వ్యక్తిని అవాయిడ్ చేయడం, తన గురించి పట్టించుకోకుండా ఉండడం అనేది ఈ వ్యక్తికి చాలా భారంగా అనిపిస్తుంది అనమాట. మోయలేకపోతున్నారు ఆ బాధని.
తన ఈగోని పక్కన పెట్టి మీ దగ్గరికి వచ్చి తనైతే ప్రపోజల్ చెయ్యాలి, మీతో కాల్ మాట్లాడాలి, మీకు మెసేజ్ చెయ్యాలి అని ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ వ్యక్తికి ఈ విధంగా కనిపిస్తున్నారనమాట. చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. ఒక్క క్షణం అయితే ఈ వ్యక్తికి తను చేసిన తప్పు ఏదైతే ఉందో అది ఒప్పుకొని, నిజానికి నాకు నీపై చాలా లవ్ ఉంది, బట్ నేను నటించాను, ప్రేమ లేనట్టు బిహేవియర్ చేశాను, బట్ నాకు చాలా లవ్ ఉంది అని చెప్పి మీకైతే ఈ వ్యక్తి అయితే చెప్పాలి, మీకు ప్రపోజల్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనకి కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంత ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి మళ్ళీ మీ రిలేషన్ అనేది ఈ విధంగా సక్సెస్ చేయాలి అని ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే ఆలోచనలు అనేవి చేస్తున్నారు. చూసారు కదా, the world card అంటే అన్నీ కూడా ఎండ్ చేసి మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఎప్పుడైతే మీరు ఈ వ్యక్తిని అవాయిడ్ చేయడం మొదలు పెట్టారో మీ వాల్యూ అనేది ఈ వ్యక్తికి బాగా తెలిసింది. అలాగే ఇక్కడ తన ఈగోని పక్కన పెట్టాలి అని ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. తన ఈగోని పక్కన పెట్టి ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు కూడా. యాక్షన్ తీసుకోవాలి, బట్ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారో లేదో, మేబీ తను మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలి అని చెప్పి మీకు ప్రపోజ్ చేస్తే కనుక అనే డౌట్ కూడా ఈ వ్యక్తికి ఉందన్నమాట. అందుకనే ఈ వ్యక్తి అయితే ఫస్ట్ మీకు కాల్ లేదంటే మెసేజ్ చేయడం, డిలీట్ చేయడం, కట్ చేయడం ఈ విధంగా చేస్తూ మళ్ళీ మీరు ఎమోషనల్గా తనకి బాగా కనెక్ట్ అయిపోయేలా చేసుకుని అప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఆలోచనలు అనేవి చేస్తున్నారు. అప్పుడు మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అంటే మీకు మీ పర్సన్పై ఎటువంటి ఉద్దేశం ఉంది అనేది ఈ వ్యక్తి తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. అంటే ఈ వ్యక్తి చాలా తెలివైన వ్యక్తి అనమాట. అందుకనే ఇప్పుడు మీ గురించి ఈ వ్యక్తి అయితే స్పై చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. అంటే మీ మనసులో ఏముంది అనేది ఈ వ్యక్తి తెలుసుకున్నాక తనైతే యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ ఎమోషనల్గా పూర్తిగా మళ్ళీ మీరు తనకి కనెక్ట్ అయ్యేలాగైతే చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. అలాగే యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో తెలుసుకోవచ్చు.
Ace of Swords, the Fool card. Okay, ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చి తను మిమ్మల్ని యాక్సెప్ట్ చేయమని రిక్వెస్ట్ చేసుకుంటే కనుక మీరైతే తన్ని యాక్సెప్ట్ చేయాలో వద్దా అనేది మీరు ఆలోచించుకోండి. మీరు ఎమోషనల్గా ఎంత బాధ ఉన్నా కూడా ఆ వ్యక్తి మీ ముందుకు వచ్చినప్పుడు, అలాగే ఇక్కడ ఆ వ్యక్తి అయితే మీకు కాల్ చేయడం కానీ మెసేజెస్ చేసి డిలీట్ చేయడం, కాల్ కట్ చేయడం ఈ విధంగా అయితే ట్రై చేస్తారు కదా. తను ఎన్ని ట్రై చేసినా మీరైతే ఎమోషనల్గా బాధపడినప్పటికీ బయటకు మాత్రం ఈ విధంగా స్ట్రాంగ్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. తను కాల్ చేయగానే కాల్ కట్ చేసిన వెంటనే మీరు తను చేశారు కదా అని చెప్పి మీరు వెంటనే తనకి రిప్లై ఇవ్వడం కానీ ఈ విధంగా మళ్ళీ మీరు తనకి ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి పెట్టొద్దు. మీరు పైకి మాత్రం మీరు స్ట్రాంగ్గా సైలెంట్గా ఉండండి. తను ఎన్ని చేసినా కూడా మీరు సైలెంట్గా ఉండండి. అన్నీ ఆలోచించుకున్న తర్వాతే మీరు ఈ స్టెప్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని పాస్ట్లో తన స్వార్థానికి మిమ్మల్ని చీట్ చేశారు, మీకు నమ్మక ద్రోహం అనేది చేశారు తన సంతోషం కోసం. బట్ మీరు ఇప్పుడు ఈ వ్యక్తిని అంత ఫాస్ట్గా మీరైతే మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయొద్దు. మీరు సైలెంట్గా ఉండండి. తను ఎన్ని చేసినా కూడా మీరు సైలెంట్గా మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుని మీరు సైలెంట్గా స్ట్రాంగ్గా ఉండండి. ఇక్కడ మీరు ఎంత ఫాస్ట్లో బాధపడ్డారో, ఈ వ్యక్తి గురించి మీరు ఎంత బర్డన్గా ఫీల్ అయ్యారో ఆ బాధ అంతా కూడా ఈ వ్యక్తికి కూడా తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ వ్యక్తిని అవాయిడ్ చేస్తున్నారు, పట్టించుకోవట్లేదని మాత్రమే ఈ వ్యక్తి అయితే బర్డన్గా ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఇంకా ఎమోషనల్గా మీ గురించి బాధపడాలి. ఈ వ్యక్తి కూడా ఇంత బాధపడిన తర్వాతే, అంటే చాలా బర్డన్గా తను మోయలేనంత బాధని ఈ వ్యక్తి కూడా భరించిన తర్వాతే, మీలాగా మీరు పాస్ట్లో ఎంత బాధను భరించారో అంత బాధని ఈ వ్యక్తి కూడా భరించిన తర్వాత ఇక్కడ ఎమోషనల్గా మన నుంచి ఎవరైనా మూవ్ ఆన్ అయిపోతే అది ఎంత బాధగా ఉంటుంది అనే బాధ కూడా ఈ వ్యక్తి కూడా తెలుసుకున్న తర్వాత మీరు మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయండి, కమిట్మెంట్ ఇవ్వండి, స్టెబిలిటీ ఇవ్వండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తికి కూడా ఆ బాధ అనేది బాగా తెలిసేలాగైతే మీరే చెయ్యాలి. వెంటనే మీరైతే యాక్సెప్ట్ చేయొద్దు, స్టెప్ అనేది మీరు వెయ్యొద్దు రిలేషన్లో.
తను ఎన్ని చేసినా కూడా మీరైతే ఈ విధంగా మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని బయటకు మాత్రం స్ట్రాంగ్గా సైలెంట్గా ఉండండి. తను ఎన్ని చేసినా కూడా అప్పుడే మీ వాల్యూ, మీ బాధ అనేది ఈ వ్యక్తికి పూర్తిగా అర్థమవుతుంది. తర్వాతే మీరు ఈ రిలేషన్ అనేది సక్సెస్ చేయండి అని చెప్పి మనకి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఏంజల్స్ని కూడా అడగొచ్చు ఎటువంటి సజెషన్స్ ఇస్తారు అనేది. ఎస్, ఏంజల్స్ కూడా చెప్తున్నారు టేక్ యాక్షన్, అప్పుడే మీరైతే యాక్షన్ తీసుకోండి అని ఏంజల్స్ కూడా చెప్తున్నారు. ఎస్, చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. బట్ ఈ వ్యక్తి అయితే చాలా తెలివిగా అయితే బిహేవియర్ చేస్తున్నారనమాట మీ విషయంలోని. ఎంత లవ్ ఉన్నా కూడా దాన్ని కంట్రోల్ చేసుకుంటూ బయటకు మాత్రం నటిస్తున్నారు. బట్ ఆ ప్రేమ అంతా కూడా మీకు తెలిసేలాగా, ఆ ప్రేమ అంతా కూడా బయట పెట్టేలాగా అయితే మీరు చెయ్యండి. వెంటనే ఈ వ్యక్తిని అయితే యాక్సెప్ట్ చెయ్యొద్దు. యూనివర్స్ అదే చెప్పారు, ఏంజల్స్ కూడా అదే చెప్పారు. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది కాబట్టి అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకుని ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరూ కూడా తప్పకుండా మేనిఫెస్ట్ చేసుకుని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఏంజల్స్కి కూడా మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అందరూ కూడా I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.